హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు పోలిపాడ్యమి కదా, అందుకని దీపాలు ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, మనము సముద్రాలకి నదులకి పోనోళ్ళు మనం ఇంట్లో తులసికోట దగ్గరకు కానీ లేకపోతే బయట కానీ పెట్టుకోవచ్చండి. మామూలుగా అయితే ఇది పూజా విధానం కాదు, ఎలా పెట్టుకోవాలి, అరటి దప్పులు లేకపోతే వేటి వేటిల్లో పెట్టుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందైతే నీట్గా కింద పసుపు పూసేసుకొని ముగ్గు పిండితో బియ్య పిండితో ముగ్గు వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మామూలుగా పూజ కాదు కాబట్టి నేను అన్నీ చూపించలేదు. మామూలుగా అలా వేసేసుకొని మామూలు డీస్ కానీ టబ్బు కానీ లేకపోతే ఏమైనా వెడల్పాటి ప్లేటు కానీ తీసుకోవాలి. దానికి నీట్గా పసుపు అంతా పూసేసుకొని అంచులు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకోవాలి. ఇదేమో అరటి దప్ప అనమాట. మెయిన్ మనము అరటి దప్పలోనే దీపాలు వదులుతాము. ఇంకా లేని పక్షంలో ఇంకా ఏదైనా వేటిల్లో అయినా వదులుతామన్నమాట. ఇదేమో అరటి దప్ప అనమాట. మామూలుగా అయితే 33 ఒత్తులు వదులుతాము. గుండొత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు నానబెట్టేసుకొని 33 ఒత్తులు 11 11 11 లెక్కన అలాగా అరటి దప్పు తీసేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనము గుండొత్తులు కదా నానబెట్టుంటాం కాబట్టి బాగా ఉండలాగా అవుతాయి. దాంట్లో పెట్టేసామంటే నిలబడుద్ది అనమాట. అటు ఇటు పక్కకు పోకుండా అలాగ రౌండ్గా చేసేసుకొని దీపం అనేది నిలబడుద్ది. అలా రౌండ్గా చేసేసుకోవాలి. దానికి కూడా పసుపు అంతా పూసేసుకొని నీట్గా బొట్లు కుంకుమ పసుపుతో బొట్లు పెట్టేసుకోవాలన్నమాట. మామూలుగా నదులకి సముద్రానికి వెళ్తే చాలా మంచిది. అలా మనకి కన్వీనియంట్ ఉండదు కదా, ఒక్కొక్కరికి ఉండదు. మనం తులసికోట దగ్గర అట్లా వదులుతాము. నేనైతే తులసికోట దగ్గర నాకు తులసికోట ఉందనమాట, అక్కడే వదులుతారు. లేని పక్షంలో ఆరు బయట కానీ లేకపోతే మిద్దె పైన కానీ అలాగైనా వదలొచ్చు, ఏమి కాదనమాట. చూడండి, మనము ఆయిల్లో ఒత్తులు కానీ నానపెడితే త్వరగా ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. నేను ఇది పూజ కాదు కాబట్టి మామూలుగా వేసి మీకు చూపిస్తున్నాను. మామూలుగా అయితే 33 ఒత్తులు వేసుకోవాలి. 11 11 11 చొప్పున వెలిగించుకోవాలన్నమాట. ఒకే దెబ్బలో 11 11 11 3 పెట్టేసి 11 11 లెక్కన అలాగా వెలిగించుకోవాలన్నమాట. ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. మన దగ్గర ఏం పూలు ఉంటే ఆ పూలు కూడా వేసేసుకొని నీట్గా ఆ నీళ్ళ మీద అలంకరించుకోవాలన్నమాట. అలా చేసేసుకొని ఈ మనము ఈ గుండొత్తులు ఉన్నాయి కదా, అవి కూడా వెలిగించేసేసుకొని నీళ్ళల్లో వదిలేసుకోవడమేనండి. చాలా మంచిది, చాలామంది చేస్తారు కూడా ఇట్లాగా. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. అలాగ వదిలేసుకొని మన దగ్గర అరటి దప్పు కానీ లేకపోతే కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది కొబ్బరి చిప్పు అందరి ఇళ్ళల్లోనే ఉంటానే ఉంటుంది. ఆ కొబ్బరి చిప్పు తీసుకొని కొబ్బరి చిప్పకు కూడా నీట్గా పసుపు అదంతా పూసేసుకోవాలి. ఇది కొంచెము సైడ్ పగిలిందనమాట, నేను వీడియో కోసం కాబట్టి అది అట్లానే ఉంచాను. మీరు దీపము పూజ చేసేటప్పుడు అలాంటి కొబ్బరి పగిలిన చిప్పలో పెట్టకండి. నేను అలా పెట్టేసుకొని ఆ ఒత్తి గుండొత్తి కూడా దాంట్లో పెట్టేసుకొని వదిలేసుకోవచ్చు. కొబ్బరి చిప్ప కూడా లేకపోతే నిమ్మకాయలు ఉంటాయి కదా, చిన్న నిమ్మకాయలు, ఆ రసం అంతా పిండేసి నిమ్మకాయ దొప్పలు ఇట్లాగా ఉల్టా తిప్పేసేసుకొని వాటిల్లో కూడా పెట్టుకొని వదిలేసుకోవచ్చు అనమాట. అలాగా ఇంకా అక్షింతలు కూడా వేసేసుకొని మనము కొబ్బరికాయ కొట్టేసుకోవడం అనమాట. మనం కార్తీక మాసంలో చేసిన పూజ అంతా ఫలిసిద్ది. అలాగే చివరగా పోలి కథ అనే ఒకటి ఉంటుంది, అది చాలా బాగుంటుంది. అలా అది కూడా విని లేదా చదువుకొని మనం నెత్తి మీద అక్షింతలు వేసుకోవడం అనమాట. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ వీడియో అయితే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవన్నీ చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.